ఏం మామ అట్లా మసులుతున్నావు?
యారా ఏమొత్తివి? అమ్మయ్యా కూర్చో. అయ్యో
ఏం మామ విషయము అట్లా చెప్తున్నావు?
ఈరోజు మా ఇంట్లో ఓలిగలు చేసినారా, ఐదు ఓలిగలు అంటుకుంటే ఫుల్ అయింది.
ఓలీలు తిని మూలుగుతున్నావా?
నేను మూలుగుతాండా, నీకు లెక్క ఎక్కువై కులుకుతాండవరా.
మామ బయలునాటకమని అరేంజ్ చెరువు పోయింటివి కదా, బాగా జరిగినా?
లే అది అనుకుంటేనే భయం అవుతుందిరా స్వామి, దానికా తేలెత్తుతావురా.
ఏం జరిగింది మామ?
అరేం చెరువుకి బయలునాటకం కని పోయినామా, ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉందనంగా ఊరు. మన గిరిగాడు బాత్రూమ్ వస్తుంది మామ అర్జెంటు అని, ఎట్లా చేసేది? సరే అని చెప్పి ఆపినా పోతావా ఇట్లా రోడ్డుకి పక్కన, ఆ పక్కనే దానిమ్మ తోట ఉంది. రోడ్డు కదా కొంత దూరంగా పోదామని ఇట్లా లోపలికి పోయినాడు. బిర్యానీ కటం దాటుకున్నారా, దానిమ్మ తోటలే పోయినాడు చూసుకోకుండా. ఇయ్యాలనుకోల్లా ఆడ కాసుకోన్నారు వాళ్ళు. అంతకుముందే పైపులు ఎత్తపోయినారంట, డ్రిప్ పైపులు. ఆడ వచ్చినారు మళ్ళా దొంగలని పట్టుకొని అవి ఎక్కడ ఏట్లురా, ఎంత చెప్పినా వినలేదురా. నా మేమేందో పోతున్నామన్నా బయలునాటకంకి, బాత్రూమ్ వచ్చింటే ఆపినామన్నా అన్నీ కూడా వినలేదురా అంటే. ఏందిరా బయలునాటకమా, బయలు బాగుందని ఇటుకొత్తిరా పైపులు ఎత్తపోయే కానీ బా స్వామి అది ఎక్కడ కొట్టడం రా, ఉతికేసిర్రా.
అయ్యయ్యో ఎంత పని అయిపోయింది మామ, నిన్ను కానీ కొట్టురా.
ఊనరా
అబ్బా బాగా లావుగా ఉండవే, పటా పటా అని అంటుకుంటారే నిన్ను కానీ.
అవి ఎక్కడ ఎట్లరా, అబ్బా సెండు కట్టి ఎట్లే నడ్డీపు.
వాడు బాత్రూమ్ కానీ ఆపినాడు, ఆ ఏట్లకు నీకు బాత్రూమ్ కానీ వచ్చింటుంది కదా మామ, రాకపోయినాను. కాదు మామ, ఏడా స్థలం లేని మాదిరి నువ్వు దానిమ్మడి తోడతావే ఆపాల్సింటివే.
హే నాకేం తెలుసురా ఆడ దానిమ్మ తోట ఉందని. వాడు అర్జెంట్ అర్జెంట్ అని మొత్తుకుంటున్నాడు వాడు గిరిగాడు. ఏం సచ్చేదా ఇంకా నాకు వద్దులే అవన్నీ, ఆపినా చూసుకోమ్మా. ఇంకా
కాదు మామ, మళ్ళా ఏమైంది విషయం?
ఏమైందంటావేందిరా, పంచాయతీ పెట్టినారు ఉతాకు పిలిపించి. ఆడ ఏమేం పోయినాయో ఆ చుట్టుపక్కల ఊర్లలో అన్నీ అన్నీ మా మీదకే వేసినారా. సుమారుగా లక్ష రూపాయలు కట్టిమని చెప్పినారు. యా ఊరికి రా పోయేది, ఎంత చెప్పినా ఇంట్లో మేము బయలునాటకం పోతున్నామన్నా ఇట్లా వేరే ఊరు మాదంటే వాళ్ళు ఒప్పుకొని ఒప్పుకోలే. ఆడ పోయిండే పైపులు ఇట్లాంటివన్నీ మా మీదకే వేసినారు. లక్ష కట్టియాలంటరా.
ఒక బాత్రూమ్ విలువ లక్ష రూపాయలా మామ?
లక్ష రూపాయలు కట్టమంటేనే నీకు నిజంగానే బాత్రూమ్ వచ్చింటుంది కదా మామ. మళ్ళీ లెక్క కడితివా మామ?
యాటి నుంచి రా తెచ్చి కట్టేది? ఎట్లా చేయాలరా అనుకుంటా అంటే దేవుడో వచ్చి కాపాడినట్లయిందిరా నాకు.
ఏం జరిగింది మామ?
నిజంగా దేవుడు కాపాడినారా. ఏం జరిగిందంటే మామూలుగా దొంగతనాలు చేస్తాంటారు చూడు, ఇంతకుముందు పైపులు ఎత్తవేంటారే ఆడ డ్రిప్ పైపులు ఇట్లాంటివన్నీ. వాళ్ళు నిజంగానే దొంగతనానికి వచ్చినారు మరుసటి రోజు, వాళ్ళు చిక్కినారు. అప్పుడు రొంత మాకు సేఫ్ అయిందిరా. వాళ్ళు నిజంగానే దొంగతనాలు చేసేవాళ్ళు చిక్కినారు వచ్చి.
అబ్బా ఎంత మంచి పని అయింది మామ. మళ్ళా ఏమైంది?
ఏమైందంటే మమ్మల్ని పిలిపించినారా, వాళ్ళకి మాకి సంబంధం ఏమో ఉన్న ఉందేమో అని చెప్పి మమ్మల్ని పిలిపించినారు. వాళ్ళని చూపించినారు అన్నమాట ఇద్దరిని మమ్మల్ని. వీళ్ళల్లో మీకు సంబంధం ఉందా ఎవరన్నా చూడండి తెలిసిన వాళ్ళు ఉండారా అని. వాళ్ళలో ఒకనికి నేను యాభై వేలు అప్పించింట్రా మామూలుగా. వాడు నిజంగానే నన్ను చూపించినారా. యాలనుకోలరా, మేమంతా ఒకటే బ్యాచ్ అన్నారా వాడు. యా ఊరికి రా నేను పోయేది?
కాదు మామ, నాకు అనుమానం వస్తుంది, కొంప తీసి ఏమన్నా నువ్వు సైడ్ బిజినెస్ దొంగతనాలు ఏం చేస్తాండావా?
ఏ ఎంత మాట అంటివిరా, ఎట్లా కనపడుతున్నారా మీ మామ? నేను నువ్వు అనే మాటేనారా, నీకు న్యాయమేనారా? మంచి మాట మాట్లాడరా, విలువుండే మాట మాట్లాడాలా. ఏరా ఎట్లా మాట్లాడుతున్నావు? దొంగతనాలు చేసేవని మాదిరి ఉన్నానారా నేను?
మామా సారీ మామ, ఏమనుకోవద్దు మామ, తొందరలో నోరు జారినా కానీ.
ఎట్లా అంటావురా అట్లా?
లేదులే మామ, మళ్ళా ఏమైంది?
ఏమైందంటే ఇంకా మళ్ళా వచ్చి మన ఊరికి వాళ్ళందరూ వచ్చి విచారించినారు మన గురించి. మన ఊర్లో అడుగుతారు కదా వచ్చి, ఈ పిల్లలు ఎట్లా వాళ్ళు అని చెప్పి. అందరూ బాగా మంచిగా చెప్పినారు, వాళ్ళు అట్లా వాళ్ళు కాదు, ఏందో పని చేసుకునే వాళ్ళు, ఇట్లా పనులకు పోయే రకం కాదు వాళ్ళు, మీకేందో పొరపాటున దొరికినారు, ఇట్లా ఏందో జరిగింటేను మీరు అదే అనుకొని వాళ్ళకి మింద అనుకొని వచ్చినారు మీరు, వాళ్ళు అట్లా వాళ్ళు కాదని చెప్పినారు. మన ఊరోళ్ళకి మొక్కుకోవాలి నిజంగా అంటే.
ఎట్లోలే మామ. కాదు మామ, దొంగతనం చేసిన వాళ్ళు యాభై వేలు ఇళ్ళు అన్నాడు కదా, వానికి దొంగతనం చేసేవాని నువ్వెట్లు ఇచ్చినావు లెక్క?
ఏ వాడు మన పక్కనూరోడేరా, చాలా మంచోడు పాపం. ఇంతకుముందు ఎప్పుడు లెక్క ఇప్పించుకొని తీసుకొని పోతాండా, బాగా పని చేసుకునేవారురా, పని చేస్తాండా. ఏంటికి అట్లా అయినాడో నాకు అర్థమే కాలే. ఆడు సిక్కే వరకు కూడా తెలియదా వాడు దొంగతనాలకు పోతానాడని. మరి ఎందుకు అట్లా అయినాడో ఏమో నాకు అది వాని కథే అర్థం కాలేదురా. ఈ మధ్య ఒక సంవత్సరం అయిందంట పనే చేయలేదంట ఉరివే. బాగా తిరిగేది అలవాటు పడినాడు, జతల్లో అలవాటు పడి ఇట్లా దాంట్లోకి అన్నిటికీ బానిసయ్యి ఈ దొంగతనాలకు కూడా పోయినట్లున్నారు రా వాడు. మరి ఎందుకు అట్లా అయినాడో ఏమో, బాగా పని చేసుకునేవాడు, పని విడిచిపెట్టి ఇట్లా దురలవాట్లకు బానిస అయిపోయినారు వాడు.
అయినా ఆ రూట్లో ఉండేవాడు తెలిసింటుంది మామ నీకు, అయినా ఎట్లు ఇచ్చినావు లెక్క నువ్వు?
డేయ్ ఆ రూట్లో ఉన్నాడని నాకు తెలియదు. ఓ రోజు వచ్చినాడా, మా అమ్మకి బాగాలేదన్నా ఆపరేషన్ చేపిల్లా, హాస్పిటల్కి పోవాలా, డబ్బులు కావాలన్నా ఒక యాభై వేలు, అమ్మకి చాలా బాగాలేదు హాస్పిటల్లో ఉందన్నారా. చాలా బాధపడినాడు, చాలా బాధ అయింది పాపం నాకు. అట్లా ఏడిచినారా పాపం. అమ్మ ఎవరికైనా అమ్మే కదరా, అందుకే బాధ అయ్యి వేరే వాళ్ళతో ఇప్పించిన యాభై వేలు.
నేను కూడా నమ్మలే ఫస్ట్లో వాడిని. నిజంగానే హాస్పిటల్కి పోయి చూసినా నేను, నిజంగానే ఆపరేషన్ చేయించినారు పాపమును. వాళ్ళమ్మ బెడ్ మీద ఉంది. అందుకే అది నమ్మే వానికి ఇప్పించిండేది నేను. నేను ఊరికే ఏమి ఇలే, నిజంగానే హాస్పిటల్లో ఉంది పాపం వాళ్ళమ్మ.
మరి యాల అట్లా తయారైనాడు మామ వాడు?
అదేరా నాకే అర్థం కాని విషయము. లే మనిషి ఎప్పుడు ఎట్లా మారుతాడో ఎవరికీ తెలియదురా. నిజంగంటే మనం చేసే స్నేహాలు అలవాట్లు ఇవే మనిషిని మార్చేస్తాయి నిజంగంటే. బా మంచోర్రా పాపము. లే వాడిని ఎట్లన్నా కానీ మార్చాలరా మనము నిజంగంటే. ఈయన వాడు నిజంగా మంచోడు, ఎందుకు ఇట్లా చెడ్డ అలవాట్లకు పోయినాడేమో. అట్లా వాడిని మార్చి తీరాల్సిందే మనము, సరేనా? వాడు చెప్తే వింటారా, మంచోర్రా పాపం.
సరే మామ, కాదు నీకు తెలిసిన వాళ్ళు తావా పనికి ఓ మంచి కాళ్ళన్నారు కదా, ఆడిడుసు పాపం పిలిచపోయి.
లే వాడిని వెంటనే పనిలో ఇడచకూడదు. ఎలాంటే వానికి ఇంకా తెలియదు అనమాట, ఆ రూట్లోనే ఉంటాడు. వాడిని పిలుచుకొని బాగా మార్చి కొన్నాళ్ళు మార్చే ప్రయత్నం చేయాల, తర్వాత నిదానంగా పనిలో ఇడుద్దాము, సరేనా?
సరేలే మామ, అయినా నువ్వు మంచోని మామ. కాదు మామ, నీ జీవితంలో ఎప్పుడన్నా కానీ దొంగతనం చేసింటివే నువ్వు?
నేను ఎప్పుడే కానీ చేయలేదప్ప అట్లా పనులకు పోయినలే. మరి నువ్వురా?
నేను చేయలేదప్ప మామ.
ఈ వాలకం చూస్తా అంటే తేడాగుందిరా, యాడో ఒకటి చిన్నగా చేసినట్లు అనిపిస్తుంది నాకు. నేను చెప్పురా, నేనేం అనుకోనులే, మామూలు ఇట్లాంటివన్నీ పంచుకోవాలా. ఎప్పుడు చేసిందిలేదా నేను చెప్పు. నేను అంటే ఎప్పుడు చేసిందిలే అంటే పెద్ద అయినాక చేసిందిలే. పిల్లడు పిల్లలు బలపాలు ఇట్లా కొట్టేస్తా అంటే అట్లాంటివే. అట్లా ఏమన్నా నీవి ఉన్నాయా? ఏమనుకోనులే, ఇవన్నీ జరుగుతాండేటివి మామూలుగా మనంలో మన మాట. చెప్పు, ఎప్పుడైనా చేసింటివే?
నువ్వు తిట్టనంటే చెప్తా మామ.
అవి తిట్టనులేరా చెప్పు.
సంవత్సరం కిందట నీది కొత్త ఫోన్ పోయిందే మామ, అది గుర్తుందా నీకు?
ఏంటి గుర్తులేదురా స్వామి, కొత్త ఫోన్ రా, ఈరోజు తెచ్చినాను రేపు వెళ్ళిపోయింది. ఏంటి గుర్తులేదా? అదేంటి గుర్తుండదు, పదివేలు రా ఫోన్ అది.
ఆ ఫోన్ కొట్టేసిండేది నేనే మామ.
లే నువ్వా? ఏమి నా కొడుకురా నువ్వు? లే
మామా తిట్టనన్నావు అందుకే చెప్పినా నేను, నువ్వు చూడు.
లే నా వెనకంటే ఉంటూ నా ఫోన్ కొట్టేసినవే తప్పు కదరా.
తప్పే మామ, పొరపాటును తీసుకున్నాను, నీకు ఇద్దాం అనుకున్నా మామ, అంతలోపలే నా తావ నుంచి వేరే వాడు కొట్టేసినాడు మామ.
చూతివేరా, పరుల సొమ్ము పాము వంటిది. చూతివా, నీ తావు కూడా నిలవల్లే లాస్ట్కి.
మామా ఆ రోజు చాలా బాధపడినా మామ, తిరిగి ఇద్దామని వస్తా అంటే అంతలోపలే ఎవరో కొట్టేసిరు మామ. నేను చేసిండేది పొరపాటే మామ, తిరిగి ఇచ్చేద్దాం అనుకున్నా అంతలోపల ఇట్లయింది, ఏమనుకోవద్దు మామ. సారీ మామ, ప్లీజ్ మామ.
అయ్యయ్యో ఉండుకోనిలేరా, సారీ ఏంటికి లేరా, పోతే పోకోనిలే, దాంతో ఏం కానీ.
బా thanks మామ. అయినా నువ్వు బోలు మంచోను మామ, భలే అర్థం చేసుకుంటావు మామ.
కాదురా, నువ్వు నాకు మొన్న అప్పిచ్చిండేది ఎంత?
ఏమమ్మా ఇస్తావా? నీకు ఇచ్చిండేది పదివేలు కదా మామ.
నువ్వు కొట్టేసిండే ఫోన్ కూడా పదివేలే సరిపాయా?
దో మామ నువ్వు ఇట్లా చేయొద్దు మామ, నిన్ను ఫస్ట్గా అడిగినా కదా నువ్వేమన్నంటే చెప్పినా చేయొద్దు మామ నువ్వు ఇట్లా, నేను ఇచ్చేయాలి నాకు లెక్క.
కాదురా, నా వెనకంటే ఉంటా ఇట్లా పనులు చేస్తావా? ఇంకా ఏమేం కొట్టేసినావరా నిజం చెప్పు, నాకు తెలదు.
మామా సందు చిక్కిందని ఏంటంటే అది అనద్దు మామ, బిర్యానీ నోరు జారినా నువ్వు చెప్పమంటేనే కదా నేను చెప్పిండేది. నాకు పదివేలు ఈయనే ఇల్ల నువ్వు.
లేదు లేదప్ప, ఎవరిదైనా లెక్క లెక్కే. పదివేలు రాబోతు కొత్త ఫోను.
ఇది పదివేలు సరిపా?
ఎట్నా కొడుకుని నేను ఇట్లాంటివి ఎవరైనా బయటకు చెప్పుకుంటారా? నాకు కాల్సిండేదే ఆ ఫోన్ కూడా కొట్టేసిరు, ఈ పదివేలు బాయ్ అది బాయ్.
ఏ దాంతో ఏం కానీ అది అట్టున్ని అన్నట్టు మర్చిపోయినా. హాస్పిటల్ కని పోతీవి కదా, ఏందో బాగలేదని ఏం చెప్పిరే?
ఈ ఆలనుకోలేప బాగలేదని పోయినానా హాస్పిటల్కి, వాళ్ళు ఏందో సిటీ స్కానింగ్ చేయాలంటారు మామ, అందుకే వెనక్కి వచ్చేది మామ.
కాదురా చూపించుకోకూడదు, ఏంటికి నీకు వచ్చినావు?
బాగా చెప్తావు మామ, బాగలేంది నాకు సిటీ అంతటికి అలా స్కానింగు.
లే మొబ్బునా కొడక, సిటీ స్కానింగ్ అంటే అదొక టెస్ట్, సిటీ అంతటికి స్కానింగ్ చేస్తారని కాదు. ఏమి నా కొడుకులు ఉన్నారు అంతాను.
ఊనా మామ, బా సిటీ స్కానింగ్ అంటే సిటీ అంతటికి తీస్తారనుకున్నా మామ.
కాదురా ఇంత మొబ్బుగా ఉంటే ఎట్లరా? అయ్యయ్యో ఎట్లరా చేసేది నీతోను? కాదు ఎవరినో లవ్ చేస్తానంటివే, ఏమయ్యేది అంతకి విషయము?
ఏమైంది లేప్ప, I love you అని చెప్తే ఫస్ట్ గెట్అవుట్ అనింది.
ఎలా నీతో బాగా మాట్లాడుతాండి కదరా, నువ్వు కూడా ఇంత ఇష్టమే అంటాంటివి కదా.
నిజమే మామ, నాతో బాగా మాట్లాడుతాండి ఆ పాప. ఆ పాప నర్సు కదా, దానికి అలవాట్లో పొరపాటు I love you sister అన్నా మామ.
ఏమి నా కొడుకు డే సెన్నింగినారిగా, ఏమి నా కొడుకురా నువ్వు? ఇప్పుడు ఏం చేతివిరా?
అయ్యో నాతో బాగా మాట్లాడుతా అంటే నా మీద కానీ ఇష్టం ఉందనుకోండి మామ, నాది వన్ సైడ్ లవే మామ.
లే ఇవన్నీ ఇడిచిపెట్టి పెండ్లి చేసుకోరా. లే పెండ్లి చేసుకొని ఏదైనా పని చేసుకొని బాగుపడు.
నిజమే మామ, చేసుకోవాలా. ఈ పాప ఒప్పుకొని ఉంటే చేసుకుందు, ఇంక ఒప్పుకోలే. మొన్న ఒకటి సంబంధం చూసావు ఏంటి మామ, నచ్చలేదు మామ.
వాళ్ళకే
ఏమమ్మా ఏం నువ్వు?
కాదురా ఈ పుట్టుబడి ఏముండవు చూడు, పుట్టుబడి. ఈ పుట్టుబడి ఎవరికైనా నచ్చుతుందేరా?
ఏమమ్మా నాకేమైంది, కొంత నల్లగుండా అంతే. ఈ ఊర్లో నా మగంకలంతా ఎవరికన్నా ఉందే?
ఓయమ్మ ఓయమ్మ, కళ మగం కళ కల్లో కూడా అనుకోద్దు నాయన.